హలో గైస్, నేను మీ వెంకట్. ఈరోజు మనం అనకాపల్లి జిల్లా దేవరపల్లి మండలం తిమిరాం నాటుకోళ్ళ సంతకైతే వెళ్ళడం జరిగింది. ఈ సంత వచ్చేసి ప్రతి శుక్రవారం మార్నింగ్ ఆరు గంటల నుంచి పదకొండు గంటల వరకు జరుగుతుంది. మీలో ఎవరికైనా నాటుకోళ్ళు కానీ, పుంజులు కానీ, పెట్టలు కానీ ఎటువంటి ఏ రకమైన కోళ్ళు కావాలంటే ఒకసారి ఈ సంతలో ట్రై చేయండి. మంచి రీజనబుల్ రేట్కి అయితే ఇక్కడ మనకి నాటుకోళ్ళు అయితే లభిస్తాయి. ఈ సంత ప్రతి శుక్రవారం మార్నింగ్ ఆరు గంటలకు స్టార్ట్ అవుతుంది. ఒకసారి చూడండి ఏ విధంగా ఉన్నాయో పుంజులు. పందెం పుంజులు అయితే రావడం ఈ వారం ఎక్కువగా సంతలో ఎక్కువగా రావడం జరిగింది. ఒకసారి సంత మొత్తం ఏ విధంగా ఉందో చూడండి. మనం అయితే ఎర్లీ మార్నింగ్ వెళ్ళడం జరిగింది ఆరు గంటలకి. పుంజులు ఏ విధంగా ఉన్నాయో చూడండి గైస్. శుక్రవారం పూటలు అయితే జరుగుతుంది సంత. ఇంకా బేరాలు అయితే ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి చూడండి గైస్. చూడండి గైస్, దీన్ని అయితే పన్నెండు వేలకి అయితే కొనడం జరిగింది గైస్. ఏ విధంగా ఉందో చూడండి, పన్నెండు వేలు. మనోడికి పదిహేను వందల లాభానికి పదమూడు వేల ఐదు వందలకి అడుగుతున్నారు గైస్. మనోడు ఫైనల్గా పదిహేను వేలు ఇచ్చి పట్టుకెళ్ళిపోమంటున్నాడు. చూడండి ఏ విధంగా ఉన్నదో, పదిహేను వేలు అయితే చెప్తున్నాడు ఫైనల్ రేటు. చూడండి గైస్, పుంజు వచ్చేసి పన్నెండు వేలు కొనడం జరిగింది.
చూడండి గైస్, దీని అయితే పదమూడు వేల ఐదు వందలకు అడుగుతున్నారు. ఏ విధంగా ఉందో
పందెం పుంజు. ఈ పుంజు వచ్చేసి ఫైవ్ థౌజండ్ అయితే చెప్తున్నారు. ఫైనల్గా ఫోర్ థౌజండ్కి అయితే అడగడం జరిగింది. చూడండి ఏ విధంగా ఉందో.
చూడండి గైస్, దీని అయితే ఐదు వేలు చెప్తున్నారు. ఏ విధంగా ఉందో ఐదు వేలు నాలుగు వేలుగా అయితే అడగడం జరిగింది గైస్.
చూడండి గైస్, ఈ పుంజు వచ్చేసి అయితే పదివేలు అయితే చెప్తున్నారు. చూడండి ఏ విధంగా ఉందో, ఆరు వేల ఐదు వందలకి అయితే అడగడం జరిగింది గైస్. పదివేలు అయితే చెప్తున్నారు గైస్ దీన్ని.
చూడండి గైస్, దీన్ని అయితే పదివేలు అయితే చెప్పడం జరుగుతుంది. ఏ విధంగా ఉందో పదివేలు.
చూడండి గైస్, దీన్ని అయితే రెండు వేల ఆరు వందలు అయితే చెప్పడం జరిగింది. ఏ విధంగా ఏ విధంగా ఉందో చూడండి, రెండు వేల ఆరు వందలు.
చూడండి గైస్, దీన్ని అయితే రెండు వేల ఆరు వందలు చెప్తున్నారు. ఏ విధంగా ఉందో రెండు వేల ఆరు వందలు. చూడండి గైస్, మన అయితే మూడు వేల రెండు వందలకి అయితే కొనడం జరిగింది.
చూడండి గైస్, దీన్ని అయితే నాలుగు వేల ఐదు వందలు చెప్పడం జరిగింది. మూడు వేల రెండు వందలు ఫైనల్ అయితే అయ్యింది గైస్. చూడండి దీన్ని, ఈ పుంజు వచ్చేసి.
ఈ పుంజు వచ్చేసి నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నారు. ఏ విధంగా ఉందో చూడండి గైస్, నాలుగు వేల ఐదు వందలు. చూడండి గైస్, ఈ పుంజు వచ్చేసి రెండు వేల ఐదు వందలు అయితే చెప్పడం జరిగింది.
చూడండి గైస్, రెండు వేల ఐదు వందలు అయితే చెప్తున్నారు దీన్ని రెండు వేల ఐదు వందలు ఏ విధంగా ఉందో.
ఏ విధంగా ఉందో చూడండి, రెండు వేల ఐదు వందలు. చూడండి గైస్, దీన్ని అయితే ఐదు వేలు అయితే చెప్పడం జరుగుతుంది.
చూడండి గైస్, ఐదు వేలు చెప్తున్నారు దీన్ని వచ్చేసి ఏ విధంగా ఉందో ఐదు వేలు
ఫైనల్ నాలుగు వేలకి అయితే ఇస్తాను అవుతుందని చెప్తున్నారు. ఏ విధంగా ఉందో చూడండి.
ఐదు వేలు చెప్తున్నారు గైస్. చూడండి గైస్, దీన్ని అయితే నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నారు. ఏ విధంగా ఉందో నాలుగు వేల ఐదు వందలు.
చూడండి, దీన్ని అయితే నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నారు, ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. చూడండి గైస్, ఈ పుంజు వచ్చేసి ఆరు వేలు అయితే చెప్పడం జరిగింది. ఏ విధంగా ఉందో చూడండి, ఆరు వేలు అయితే చెప్తున్నారు గైస్ దీన్ని.
చూడండి గైస్, దీన్ని అయితే మూడు వేలు చెప్తున్నారు. ఏ విధంగా ఉందో మూడు వేలు.
ఈ పుంజ ఈ పుంజు వచ్చి ఆరు వేలు అయితే చెప్తున్నారు.
చూడండి గైస్, దీన్ని అయితే ఆరు వేలు చెప్తున్నారు. ఏ విధంగా ఉందో ఆరు వేలు
చూడండి గైస్, ఏ విధంగా ఉందో, ఆరు వేలు అయితే చెప్పడం జరిగింది దీన్ని.
ఆరు వేలు చెప్తున్నారు గైస్. చూడండి దీన్ని ఆరు వేలు చెప్తున్నారు. ఏ విధంగా ఉందో.
ఈ పుంజుని ఏమో ఆరు వేల ఐదు వందలు చెప్తున్నారు. చూడండి గైస్, ఆరు వేల ఐదు వందలు ఏ విధంగా ఉందో.
చూడండి గైస్, దీన్ని అయితే ఆరు వేల ఐదు వందలు చెప్తున్నారు. ఏ విధంగా ఉందో ఆరు వేల ఐదు వందలు ఆరు వేల ఐదు వందలు చెప్తున్నారు గైస్. దాన్ని చూడండి ఏ విధంగా ఉందో ఆరు వేల ఐదు వందలు.